Adilabad లో ఆధార్ సెంటర్ల ముందు భారీ క్యూలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ కేవైసీ కోసం ఉదయం నుండే పడిగాపులు పడుతున్నారు జనం. ఈ నెల 21 వరకు టోకెన్లు ఇచ్చామన్నారు సిబ్బంది. రోజుకు పరిమితంగానే టోకెన్ల జారీపై జనం ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. పథకాలు సహా వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకాలకు సైతం ఆధార్ లింక్ ఉండడంతోనే ఈ ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఉదయం 4 గంటల నుండి ఎదురు చూసినా టోకెన్లు దొరకడం లేదంటూ వారందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వివిధ గ్రామాల నుండి ఆదిలాబాద్ మున్సిపల్ కార్యాలయంలోని ఆధార్ సెంటర్ కు వచ్చిన వారంతా పట్టణంలోని వినాయక్ చౌక్ లో రోడ్డుపైనే బైఠాయించి నిరసన తెలిపారు. దీంతో పోలీసులు రంగంలోకి దిగాల్సి వచ్చింది. ఉదయం నుండి చంటి పిల్లలతో టోకెన్ల కోసం పడిగాపులు పడుతున్నా ఎందుకు సెంటర్లు పెంచారని జనం ప్రశ్నిస్తున్నారు.
మీరు ఏమిటికి వచ్చిండ్రు? టోకన్ కా?
ఈ విషయానికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి నరేష్ అందిస్తారు.
Adilabad లో ఆధార్ ఈకేవైసీ కష్టాలు తొలగలేదు. పెద్ద ఎత్తున ఆధార్ ఈకేవైసీ చేసుకునేందుకు ఆధార్ సెంటర్లకు గుమిగూడుతున్నారు. ఉదయం 4 గంటల నుంచే బారులు తిరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చంటి పిల్లలతో ఆ వృద్ధులు పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వచ్చి చంటి పిల్లలతో ఉండి క్యూ లైన్లో ఉండి ఆధార్ సెంటర్లో ఆధార్ ఈకేవైసీ చేసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఈకేవైసీ టోకెన్లే లభించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మేము కూలి పని చేసుకొని బతికేటోళ్ళం. మేము చేసుకున్న కైకిలు చుట్టుముట్టు ఆటోలకు పెట్టుకున్నాక మేము పొట్టకెట్లా బతకాల? పిల్లలు పట్టుకొని మేము ఎన్నిసార్లు తిరగాల? మాకైతే ముందు ఇచ్చేయాలి కదా. నువ్వు వేరే టైం పెట్టుకో. మరి మేము కనిపిస్తున్నాం చిల్లర మనుషులము, ఉన్న ఎందుకు కనిపిస్తలేదు? డబ్బున్న లొక్కలు కూడా కనిపిస్తలేరు. 2 వారాలు తిరుగుతున్నాము, మేము చిల్లర వాళ్ళమే కనిపిస్తున్నాము. అంటే వాళ్ళకి ఎట్లా వస్తున్నాం? మరి మాకెందుకు వస్తలేవు? మాకు కావాలా టోకన్లు?
నేను పొద్దున 4 గంటలకు వచ్చినా సార్, వెయిటింగ్ ఉన్న ఆధా గంట సేపు పంచిండ్రు. మిగతా మేమందరం ఎటు పోవాలా?
ఎన్ని ఇచ్చారు ఈరోజు టోకెన్లు?
400 ఇచ్చిండట సార్. మిగతా మేము దగ్గర దగ్గర ఒక 800 చిల్లర మంది వచ్చినాము. మిగతా 400 మంది ఏం కావాలా?
పొద్దున్న 4 గంటలకు వచ్చినాం సార్. ఇక్కడ మేము వచ్చే వరకు ఒక 400 500 మంది ఉన్నారు. ఒక 400 టోకన్లు పంచిండ్రు. పంచే వరకు మళ్ళీ ఒక 200 మంది వచ్చారు. 6 గంటల వరకు క్లోజ్ అయింది. అంటే 200 అంటే మొత్తం 300 మంది ఉన్నారు ఇక్కడ. 300 మందికి రిటర్న్ ఓడైంది. అలా కూలీలు సార్, అలాగే ఇప్పుడు డైలీ వైజ్ ఉంటాయి కదా, కూలీ పని చేసుకుంటారు, వాళ్ళకు స్కూల్ పిల్లలు పోయేటోళ్ళు ఉంటారు.
ఏం చెప్పలేదు సార్ వాళ్ళు ఏం చెప్పలేరు. వాళ్ళు బట్టి 6:30కు వచ్చిండ్రు. 6:30కు వచ్చి అర్ధ గంట ఇచ్చిండ్రు. అర్ధ గంటలో 500 టోకన్లు అవుతాయా సార్? మీరే చెప్పుండ్రు న్యాయం. అర్ధ గంట ఇచ్చిండ్రు, తర్వాత వెనకకెళ్ళి వాళ్ళు పైసలు ఇస్తున్నారు. మేము గరీబోళ్ళం పెట్టుకోవాలా? మేము కూడా ఓటేస్తే గెలిచిండు కదా.
ఉపాధి హామీ కూలీకి సంబంధించి కూడా ఉపాధి హామీకి ఆధార్ లింక్ ఉన్న నేపథ్యంలో మేము ఉపాధి హామీకి చేసుకుంటే డబ్బులు పడే అవకాశం కూడా లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం 4 గంటల నుండి నిరీక్షిస్తున్నా కూడా ఇప్పటికీ ఒక టోకెన్ దొరకలేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ రోడెక్కారు ఆదిలాబాద్కు సంబంధించిన జనం. ఇప్పటికే ఆధార్కు సంబంధించిన ఈకేవైసీ కష్టాలు అయితే ఇంకా కంటిన్యూ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈకేవైసీ టోకెన్లు ఇచ్చేంత వరకు ఇక్కడి నుంచి కదిలేదు లేదంటూ బేషరతుగా ఇక్కడనే కూర్చొని ఆందోళన చేస్తున్నారు ఆదిలాబాద్కు సంబంధించిన స్థానికులు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, TV9 Adilabad.